నమస్తే, welcome to our channel. Senior N T R Nandamuri Taraka Ramarao నట సార్వభౌముడు, నటకీర్తి. ఆయనను ఆయన పేరు తలుచుకుంటేనే ఒక వైబ్రేషన్, తెలుగు ప్రజలందరికీ కూడా ఆయన పేరు వింటేనే ఒక ఆనందం. మరి ఆయన తనయుడిగా nandamuri balakrishna గారు సినీ ప్రస్థానంలోకి, అదేవిధంగా రాజకీయ రంగంలోకి కూడా ఎంట్రీ ఇచ్చి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. నవంబర్ ఇరవై నాలుగుతో మన దేశం సినిమా వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తి అవుతుంది. అంటే సీనియర్ ఎన్టీఆర్ గారు నటించిన మన దేశం సినిమాకి వజ్రోత్సవం జరుగుతుంది. తన తండ్రి నటించిన సినిమా డెబ్బై ఐదేళ్లు పూర్తయి వజ్రోత్సవం జరుగుతున్న ఏడాదిలోనే తన సినీ రంగానికి ఎంట్రీ ఇచ్చి యాభై ఏళ్లు పూర్తయి స్వర్ణోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, తన తండ్రి వజ్రోత్సవంలోనే తన స్వర్ణోత్సవం జరగడం తన పూర్వజన్మ సుకృతం అని చెప్పి nandamuri balakrishna గారు పోస్ట్ చేశారు. ఒక భావోద్వేగంతో ఆసక్తికర పోస్ట్ చేసి తన తండ్రి వజ్రోత్సవంలోనే తన స్వర్ణోత్సవం జరగడం చాలా ఆనందమని ఆయన వ్యక్తం చేశారు. ఇంకా మనం చూసినట్లయితే సీనియర్ ఎన్టీఆర్ తనయుడిగా సినీ రంగంలోకి, అదేవిధంగా రాజకీయ రంగంలోకి ప్రవేశించి తన ప్రస్థానాన్ని మాత్రం అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు balakrishna గారు. ఇంకా nandamuri balakrishna గారి గురించి మనం చెప్పిన చూసినట్లయితే హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచి అదేవిధంగా తన లాస్ట్ మూడు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్ సాధించడం మరో ప్రత్యేకం. తన గత మూడు సినిమాలు అఖండ, భగవంత్ కేసరి, అదేవిధంగా వీరసింహారెడ్డి సినిమాలు కూడా ఎంత సూపర్ డూపర్ హిట్ గా నిలిచాయో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ సంక్రాంతికి అయితే డాకు మహారాజ్ అంటూ వచ్చేస్తున్నారు balakrishna గారు. మరి ఆయన సినిమాలు ఇప్పుడు ఆయన వయసు దాదాపు అరవై ఏళ్ళు ఉండగా కుర్ర హీరోలతో కూడా పోటీపడి సంవత్సరానికి ఓ సినిమా కాదు రెండు సినిమాలు కూడా చేసేస్తున్నారు balakrishna గారు. అదేవిధంగా మనం కలెక్షన్స్ చూసినట్లయితే ఏ డైరెక్టర్ కానివ్వండి balakrishnaతో సినిమాలు చేయడానికి పోటీ పడి కూడా ముందుకు వస్తున్నారు నిర్మాతలు కూడా. ఎందుకు అంటే ఆయన నటించిన సినిమాలు అన్నీ కూడా సూపర్ విజయం సాధించి సూపర్ సక్సెస్ అందుకొని కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. ఇదొకటి చెప్పవచ్చు మనం. ఆయన ఈరోజు చేసిన పోస్ట్ అయితే మనం ఒకసారి చూసేద్దాం. నాన్న సినీ వజ్రోత్సవం జరుగుతున్న ఏడాదిలోనే కథానాయకుడిగా నేను యాభై ఏళ్లు పూర్తి చేసుకుని స్వర్ణోత్సవం చేసుకోవడం నా పూర్వ జన్మ సుకృతం అన్నారు అగ్ర కథానాయకుడు nandamuri balakrishna. ఎన్టీఆర్ తొలి చిత్రం మన దేశం డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో ఓ పోస్ట్ ని పంచుకున్నారు. ఆయన తనయుడు కథానాయకుడు balakrishna. నేను అనునిత్యం స్మరించే పేరు, నా గురువు, దైవం, స్ఫూర్తి మా నాన్న ఎన్టీఆర్. ఆయన మనదేశం చిత్రంతో దర్శనమిచ్చి ఈ నెల ఇరవై నాలుగుతో డెబ్బై ఐదేళ్లు పూర్తయ్యాయి. ఈ సంవత్సరమే కథానాయకుడిగా నేను దిగ్విజయంగా యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నా. నాన్న నన్ను, నా కుటుంబ సభ్యులను ఆదరిస్తున్న నా అభిమానులకు, నా సినీ ప్రయాణంలో నాకు అడుగడుగునా సహకరిస్తున్న సినీ పరిశ్రమ వర్గాలకి కృతజ్ఞతలు అంటూ ఆ పోస్ట్లో ఆయన పేర్కొన్నారు. మరి తన నిజంగా ఇది మనం చూస్తే మాత్రం తన తండ్రి వజ్రోత్సవంలో తన స్వర్ణోత్సవం రావడం అనేది ఒక ప్రత్యేకమని చెప్పవచ్చు. అదేవిధంగా ఆయన ఈ పోస్ట్ లైక్ భావోద్వేగంతో చేసిన పోస్ట్ కూడా మనం చూడవచ్చు. ఏంటి అంటే తన తండ్రి అడుగుజాడలతోనే సినీ పరిశ్రమలోకి కానివ్వండి, రాజకీయ పరిశ్రమలోకి కానివ్వండి ఎంట్రీ ఇచ్చి తండ్రికి తగ్గ తనయుడు అని అనిపించుకోవడమే కాకుండా అగ్ర హీరోగా నడుస్తున్నారు. అదేవిధంగా రాజకీయంలో చూసినా కూడా చాలా ఆయనకంటూ చాలా పేరు వచ్చింది. మరి ఆయన అభిమానులు మాత్రం జై బాలయ్య జై బాలయ్య అనే నినాదాలతో ఎప్పుడూ ఆయన పేరును స్మరిస్తూనే ఉంటారు. ఈ రోజు ఈ అంశంతో వచ్చాం, మరో రోజు మరో అంశంతో కలుద్దాం. Thank you.